భారతదేశంలో ఏడు వేల ఐదు వందల పదహారు కిలోమీటర్ల తీర ప్రాంతం ఉందని, ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం సాయంతో దీన్ని ఇంకా మెరుగైన విధానాలతో అభివృద్ధి చేయవచ్చని మానవ రక్షణ అధ్యయన సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు డాక్టర్ కన్నెగంటి రమేష్ అన్నారు. ఇదే విషయమై తాను మిషన్ ఏడు వేల ఐదు వందల పదహారు పేరుతో ఒక ప్రాజెక్టును రూపొందించినట్లు తెలిపారు.
స్థానిక గాంధీనగర్లోని సిపిఐ కార్యాలయంలో శుక్రవారం ఉదయం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో పట్టణానికి చెందిన డాక్టర్ రమేష్ పలు విషయాల గురించి మాట్లాడారు. ఇరవై ఒకటో శతాబ్దంలో నూతనంగా అవతరించిన artificial intelligence, blockchain, I O T, five G వంటి సాంకేతిక పరిజ్ఞానాలను అందిపుచ్చుకోవటం వల్ల భారతదేశంలోని తీర ప్రాంతాలకు ఇంకా మెరుగైన భద్రత, నౌకాశ్రయాలకు రక్షణ, పర్యావరణ పరిరక్షణ, మత్స్యకారుల సంక్షేమం, పర్యాటక రంగ అభివృద్ధి, సముద్ర తీర పారిశుద్ధ్యం, అక్రమ రవాణాలను అరికట్టడం సునాయాసంగా చేసుకోవటానికి వీలుంటుందని డాక్టర్ కన్నెగంటి రమేష్ చెప్పారు. భారతదేశంలో ఏడు వేల ఐదు వందల పదహారు కిలోమీటర్ల తీర ప్రాంతం ఉందని, ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం సాయంతో దీన్ని ఇంకా మెరుగైన విధానాలతో అభివృద్ధి చేయవచ్చు అనే విషయమై తాను మిషన్ ఏడు వేల ఐదు వందల పదహారు పేరుతో ఒక ప్రాజెక్టును రూపొందించినట్లు తెలిపారు. ఈ ప్రాజెక్టును ఐఏఎస్ అధికారులు, ఆంధ్రప్రదేశ్ పర్యాటక శాఖ కార్యదర్శి వినయ్ చంద్, మేనేజింగ్ డైరెక్టర్ అమ్రపాలి, రాష్ట్ర మంత్రులు కందుల దుర్గేష్, నాదెండ్ల మనోహర్ తదితరులకు చూపించగా అందరూ ప్రశంసించి ప్రభుత్వం నుండి సహాయ సహకారాలు అందేలా చూస్తామని వాగ్దానం చేశారని ఆయన తెలియజేశారు. గతంలో తాను భారతీయ జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దేవల్ వద్ద పనిచేశారని తెలిపారు. ఈ సమావేశంలో న్యాయవాదులు దంతాల కిరణ్ కుమార్, హరిదాసు గౌరీశంకర్, మున్సిపల్ మాజీ vice chairman Kanniganti Gopichand, Kanniganti Manikumar, Cherukumalli Singarao, Ainala Malleswararao, D John, Vijay Kumar, B Ravi తదితరులు పాల్గొని డాక్టర్ రమేష్ను అభినందించారు.
ఈ సంస్థ వ్యవస్థాపకుడిగా నేను రెండు వేల పదమూడు నుంచి ఈరోజు వరకు అహోరాత్రులు శ్రమించి భారతదేశంలో ఉన్న దేశానికి సంబంధించి దేశానికి పెను సవాళ్లుగా మారిన ఉగ్రవాద నిర్మూలన, జాతీయ సమైక్యత మీద పనిచేస్తా, విభిన్న మతాలు, కులాలు, ప్రాంతాలు, దేశాలకి అతీతంగా అందరూ కలిసి విశ్వ మానవ కుటుంబంగా, గ్లోబల్ విలేజ్, వసుదైక కుటుంబికం అంటారు భారతదేశానికి సంబంధించిన సంస్కృతి సాంప్రదాయాలను మనం గమనించినప్పుడు. గత పన్నెండేళ్లగా దేశ అంతర్గత భద్రత, విదేశీ వ్యవహారాల మీద అహోరాత్రులు కష్టించి శ్రమించి భారతదేశానికి చెందినంతవరకు ఇప్పుడు పంతొమ్మిది వందల నలభై ఏడులో ఆగస్టు పదిహేనో తారీఖున భారతదేశానికి బ్రిటిష్ వారి దాస్య శృంఖలాల నుంచి విముక్తి లభించడానికి పంతొమ్మిది వందల నలభై రెండులో క్విట్ ఇండియా మూవ్మెంట్ సందర్భంగా tenali, ఇదే tenali పట్టణం నుంచి ఎనిమిది నుంచి తొమ్మిది మంది అసువులు బాశారు రైల్వే స్టేషన్లో బ్రిటిష్ వాళ్ళ కాల్పుల్లో.
వాళ్ళని గౌరవిస్తా మా ముత్తాత కన్నెగంటి హనుమంతు బ్రిటిష్ వారు పంతొమ్మిది వందల ఇరవై ఒకటి ఇరవై రెండు మధ్య పల్నాడు దుర్గి మండలంలో మించాలపాడులో కాల్చి చంపారు. దాన్ని గుర్తు చేసుకుంటా ఆ వీరగాథని కన్నెగంటి హనుమంతు ముదిమనవడుగా డాక్టర్ రమేష్ కన్నెగంటి అని నేను భారతదేశానికి చెందిన ఏడు వేల ఐదు వందల పదహారు కిలోమీటర్ల సువిశాల సముద్ర తీర ప్రాంత భద్రత మీద పనిచేయటానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంతో తొలి అడుగు, తొలి మెట్టు మన ఆంధ్రప్రదేశ్ మన జన్మభూమి కాబట్టి ఇక్కడి నుంచి మరి ముఖ్యంగా tenali నా జన్మస్థలం కాబట్టి మా నాన్నగారి ఆశీస్సులు, మా బాబాయ్ గారు, మా తాతయ్య గారి ఆశీస్సులతో మరి దంతాల కిరణ్ గారు, చెరుకుమల్లి సింగా గారి ఇంకా పుర ప్రముఖులు చాలామంది, మరి honourable minister, civil supplies minister Shri Nadendla Manohar గారిని కూడా yesterday I met him. I have explained the concept of mission seven five one six kilometres, India's coastal and seaport security management. ఈ డ్రగ్స్ కట్టడి చేయటం మొదటిదండి. రెండోది అక్రమ రవాణా మానవ, మూడోది అక్రమ ఆయుధ రవాణా, నాలుగోది అక్రమ బియ్యం కానీ అక్రమ అంటే నిత్యావసర సరుకులు భారతదేశం నుంచి బయటికి వెళ్ళకూడదు, అక్రమంగా అక్రమంగా బయట నుంచి లోపలికి రాకూడదు. వీటన్నిటికీ కట్టుదిట్టం చేయాలి. అన్నిటికీ మించి పర్యావరణాన్ని కాపాడుకోవటం, ప్లాస్టిక్ రహిత వ్యర్థ రహిత బ్లూ ఫ్లాగ్ బీచ్ అంటే అర్థం ఏంటంటే స్వచ్ఛందంగా, శుభ్రంగా, పరిశుభ్రంగా ఉండే ఉండే ఒక బీచ్ని మనం స్టార్ట్ చేయాలి. ఆంధ్రప్రదేశ్లో అది బ్లూ ఫ్లాగ్ బీచ్గా నేను వినయ్ చంద్ ఐఏఎస్ గారిని, కాటా అమ్రపాలి గారు ఐఏఎస్ గారిని, లేడీ ఐఏఎస్ గారిని, వాళ్ళిద్దరూ చాలా కష్టపడి పనిచేస్తున్నారు. వాళ్ళిద్దరిని కలిశాను నిన్నగాక మొన్న. కందుల దుర్గేష్ గారిని కలిశాను, టూరిజం మినిస్టర్ గారిని. టూరిజం కూడా అభివృద్ధి చేయాలి, సంరక్షణ చేయాలి. విశాఖపట్నం నావీకి కేంద్ర స్థానంగా ఉంది, దాన్ని కలుపుకొని వీటన్నింటినీ కలుపుకొని మేధోమదనం చేయటం అనేది మొదటి కర్తవ్యం అండి.
సెంటర్ ఫర్ హ్యూమన్ స్టడీస్ తరపున చైర్మన్, వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ కనిగంటి రమేష్ బాబు గారు మరి tenali వాస్తవ్యులు. మరి మీ అందరికీ తెలుసు, మరి జవహర్లాల్ నెహ్రూ టెక్నాలజికల్ యూనివర్సిటీలో మరి ప్రొఫెసర్గా పనిచేస్తూ భారతదేశం తరపున మరి తెలుగు రాష్ట్రాల తరపున కూడా దేశ అంతర్గత భద్రతా వ్యవహారాలు మరియు ఆంధ్రప్రదేశ్ మరి కోస్టల్ క్యాడర్ తరపున భద్రతా వ్యవహారాలు పర్యవేక్షిస్తున్నటువంటి మిత్రుడు డాక్టర్ కనిగంటి రమేష్ బాబు ఈరోజు tenali విచ్చేస్తున్నారు. మరి ఇటీవలనే మరి అమెరికాలో స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో వాళ్ళ ఆహ్వానం మేరకు మరి ఉమ్మడి తెలుగు రాష్ట్రాల తరపున ప్రత్యేక ఆహ్వానితులుగా మరి అమెరికా వెళ్ళి మరి సదరు యూనివర్సిటీలో మన భారతదేశ ఖ్యాతిని, తద్వారా తెలుగు రాష్ట్రాల ఖ్యాతిని మరి ప్రతిష్ఠించ ఇనుపడింపజేసే విధంగా మరి రమేష్ గారు అక్కడ యూనివర్సిటీలో మూడు రోజులు ఉండి మరి మన భారతదేశానికి మంచి కీర్తి ప్రతిష్టలు తీసుకొచ్చిన ఘనత కనిగంటి రమేష్ బాబు గారికి దక్కుతుందని చెప్పి తెలియజేస్తున్నాం. మరి ఈ సందర్భంగా ఆయన మొట్టమొదటిసారిగా మరి అమెరికా వెళ్ళొచ్చి యూనివర్సిటీలో మన భారతదేశం తరఫున పాల్గొని వచ్చినందుకు మరి మిత్రులందరం కలిసి ఇక్కడ చిన్న ఫెలిసిటేషన్ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
ఏ రాష్ట్రమైనా సరే, ఏ దేశమైనా సరే ఒకసారి మనము ఆ బడ్జెట్లో కేటాయింపులు కానీ గమనించినట్లయితే విద్య మీద విద్య కన్నా, ఆరోగ్యం కన్నా, మిగతా మౌలిక సదుపాయాల కన్నా జాతీయ భద్రతకి ఎక్కువ నిధులను కేటాయించడం జరుగుతూ వస్తుంది. ఓకే, అది దాన్ని బట్టి మనము జాతీయ భద్రత అనేటువంటిది ఎంత ముఖ్యమైనటువంటిది మనము అర్థం చేసుకోవచ్చు. సో ఈ జాతీయ భద్రతకు సంబంధించి Centre for Human Security Studies అనేటువంటి సంస్థ మా డైరెక్టర్ కన్నెగంటి రమేష్ గారు ఈ మహాయజ్ఞానికి పూనుకోవడం జరిగింది. ఇది విజయవంతం కావాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా.